మీరు ఎప్పుడైనా traffic signal దగ్గర వీటిని గమనించారా? సిగ్నల్ దగ్గర MNL, VAC లేదా ATC అని కనిపిస్తుంది. అవి ఏంటో సింపుల్ గా చెప్తాను వినండి.
ఓకే.
ముందుగా MNL. MNL అంటే మాన్యువల్ అని అర్థం. అంటే traffic police ఆ జంక్షన్ లో ఉన్న traffic ని బట్టి సిగ్నల్ టైం ని మాన్యువల్ గా అడ్జస్ట్ చేస్తాడు. Next VAC. VAC అంటే వెహికల్ యాక్టివేటెడ్ కంట్రోల్. ఇది సెన్సార్ ద్వారా పనిచేసే టెక్నాలజీ. రోడ్డు మీద ఎన్ని వాహనాలు ఉన్నాయో సెన్సార్ గుర్తించి అవసరమైన సిగ్నల్ టైంను ఆటోమేటిక్గా సెట్ చేస్తుంది. ఇది ఒక ఏఐ బేస్డ్ టెక్నాలజీ. ఫైనల్ గా ATC. ATC అంటే ఆటోమేటిక్ traffic కంట్రోల్. ఇది ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ. చుట్టుపక్కల అన్ని traffic సిగ్నల్స్ నుంచి డేటాను తీసుకొని ఎక్కడ ఎక్కువ traffic ఉందో అంచనా వేసి traffic ని స్మూత్ గా ఉంచడానికి సిగ్నల్ టైం ని ఆటోమేటిక్ గా సెట్ చేస్తుంది.
Super daddy.
ఇవి ఇప్పటి వరకు మీరు గమనించి ఉండకపోతే నెక్స్ట్ టైం సిగ్నల్ ఉన్నప్పుడు తప్పకుండా గమనించండి.
మీరు ఎవరు?
Sitaa Aaru Facts channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.